Hi all, welcome back to my channel. మనం మహాభారతం అన్న పేరు వినగానే మనకి ఏం గుర్తొస్తుంది? నార్మల్గా అయితే కౌరవులు, పాండవులు, అర్జునుడు, కృష్ణుడు గుర్తొస్తారు కదా. కానీ అదే మహాభారతంలో మనకు అరుదుగా కనిపించే ఒక హీరో కూడా ఉన్నారు. అతనెవరో కాదు, విదురుడు. విదురుడు హస్తినాపుర రాజ్యానికి మంత్రిగా వ్యవహరించేవాడు. అయితే ఇతను చెప్పే మాటలు ఎవ్వరూ వినిపించుకునేవారే కాదు. అంతేకాకుండా దుర్యోధనుడు ఆయనని అందరి ముందు అవమానించేవాడు. కానీ మహాభారతంలో ఏమంటారనంటే, విదురుడు సాధారణమైన మనిషి కాదు, ఆయన అసలు యమధర్మరాజు అవతారం అని అంటారు. అయితే ఆయన ఏం చేశాడనంటే పాండవులకి రహస్యంగా సహాయం చేసేవాడు యుద్ధానికి ముందు. ఎందుకు అంటే ధర్మమే ఎప్పటికీ గెలవాలి అని చెప్పి. ఆయన చాలా త్యాగాలు చేశాడు. ఆయన జ్ఞానాన్ని పాండవులకి పంచాడు. సో అందుకని ఈయనని హీరో ఇన్ the షాడోస్గా అంటారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మీరే విదురుడి ప్లేస్లో ఉన్నట్లయితే మీరు ఏం చేస్తారు? కామెంట్ చేయండి. నెక్స్ట్ కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.